హాయ్ అండి, వాహనమిత్రకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ వచ్చిందండి. కొత్త వారికి అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అనేది ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు ఆన్లైన్ అనేది ఓపెన్లో ఉంటుందండి. పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తారీఖుల్లో అయితే అప్లై చేసుకోవడానికి గడువు అనేది ఇచ్చారండి. ఇరవై నాలుగవ తారీఖునైతే తుది జాబితా అనేది రిలీజ్ చేయబోతున్నారు. సొంతంగా ఆటో, క్యాబ్, ట్యాక్సీ ఉండి ఉండి yellow number plate, driving licence ఉండాలండి. అదేవిధంగా వాహనం రిజిస్ట్రేషను, అడ్రస్ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఉండి ఉండాలండి. బ్యాంక్ అకౌంట్ వివరాలు, ఐఎఫ్ఎస్సి కోడ్, ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లికేషన్లు అయితే నింపాల్సి ఉంటుంది. అర్హులైన వారందరూ కూడా గ్రామ వార్డు సచివాలయంకి అయితే వెళ్ళి వెల్ఫేర్ అసిస్టెంట్ గారికి దరఖాస్తులు అనేది ఇవ్వాల్సి ఉంటుందండి. వీరు ఆన్లైన్ అనేది చేస్తారు. ఇరవై మూడో తారీఖు వరకు అయితే వెరిఫికేషన్ అనేది పూర్తవుతుందండి. ఇరవై నాలుగవ తారీఖున ఫైనల్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. వాహనమిత్ర పథకాన్ని అయితే అక్టోబర్ రెండవ తారీఖు దసరా కానుకగా అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఆధార్కు లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్లో అయితే పదిహేను వేల రూపాయలు అనేవి జమ చేస్తారండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Rapid Info Telugu ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thanks for watching.